అందరికి నమస్కారం. నా పేరు ఆనంద్. అయితే నేను చాలా మంచి వీడియోలు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఈరోజు వీడియో ఏంటంటే తడి పొడి చెత్త. ఈ తడి పొడి చెత్త పైన నేను వీడియో తీయడం జరుగుతుంది. ఈ తడి చెత్త అంటే ఏంటిది, పొడి చెత్త అంటే ఏంటిది అనేది వివరాలు మీకు తెలియపరుస్తాను. ఈ తడి చెత్తతోని ఏం మనకు ఉపయోగం, పొడి చెత్తతోని ఏం ఉపయోగం, ఏం నష్టాలు, మీకు ప్రతిదీ ఈ వీడియో రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. మీ కుటుంబానికి, ఈ సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. మనకి ఇంటిలో ఏంటంటే కూరగాయలు, మనము చాలా రకాల కూరగాయలు మన ఇంటిలో తెచ్చుకుంటాం. అయితే తెచ్చుకున్న సమయంలో మనకి ఏంటంటే ఈ విధంగా మనం కట్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా బెండకాయలు కానీ, తోటకూర కానీ, ఈ విధంగా ఇంకా చాలా రకాల కొత్తిమీర, మెంతి, మిర్చి, వాటికి సంబంధించిన తొడిమెలు, వాటి అన్ని ఏం చేస్తామంటే మనము వాటిని ఎరువుగా మార్చే విధానాన్ని మనం మర్చిపోతాం. ఈ విధంగా మనకు వ్యర్థాలు చాలా ఇంట్లో ఈ తడి చెత్తకు సంబంధించినవి వస్తాయి. మనం ఏంటంటే వీటిని ఎరువుగా మార్చుకునే విధానాన్ని మీకు చూపిస్తాను. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉపయోగిస్తే చాలా మంచి ఎరువుగా మనకు ఉపయోగాలు ఉంటాయి. ఇది ఏంటంటే మా ఇంటిలోని అంటే తడి చెత్తనే లో భాగంగా ఇట్లాంటి చెట్ల యొక్క ఆకులు వ్యర్థాలు, వీటిని మనము ఎరువుగా మార్చాలి. వీటిని ఏ విధంగా ఎరువుగా మార్చాలి అనేది మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఇదంతా ఆకులు ఇవి. ఈ ఆకులను మనము వేస్ట్ చేయద్దు, కాలబెట్టద్దు, పొల్యూషన్ అవుతుంది అంతా వాతావరణం. మనం దీన్ని ఏం చేయాలంటే ఎరువుగా మార్చుకునే విధానం ఉంటుంది, దాన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే ఆకులు, వీటిని చాలా మంచి ఎరువు అవుతుంది. కానీ తెలియక ఏం చేస్తారంటే కాల పెడతా ఉంటారు, ఎక్కడో ఎక్కడో పడేస్తూ ఉంటారు. సో కావున దీన్ని ఎరువుగా మార్చే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను. ఏంటంటే మనం ఇప్పటి వరకు ఏంటంటే మన ఇంటిలో ఏదైతే తడి చెత్త కానీ పొడి చెత్త కానీ మనకు ఇంటిలో వెళ్ళిన దాన్ని ఈ విధంగా ఏం చేస్తారంటే ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటే ఈ విధంగా బయట ఎత్తా ఉంటారు. ఏది ఈ విధంగా ఖాళీ ప్లేస్లలో ఈ విధంగా ఎత్తారు. అది చాలా తప్ప అండి. ఈ విధంగా వేయడం వల్ల కూడా ఇది అంతా స్ప్రెడ్ అయ్యి ఇతరులకు పురుగులు, బ్యాక్టీరియా అవన్నీ మోపై అనారోగ్యాన్ని కలిగేస్తాయి. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మాత్రము ఖాళీ ప్లేస్లలో ఎవరు కూడా ఇలాంటి చెత్తను, తడి చెత్తను కానీ పొడి చెత్తను కానీ వేయకూడదు. మరి ఇది ఎక్కడ వేయాలి, ఎక్కడ వేస్తే ఇవి ఆరోగ్యము, ఎరువు ఎట్లా తయారైతుంది అనేది కూడా మీకు పూర్తి వివరాలు కూడా తెలపడం. గృహిణులు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియక వాళ్ళ పక్క పొంటి ప్లేస్ అయితే ఏదైతే ఉంటుందో ఖాళీ ప్లేస్లలో చెత్త, తడి చెత్త, పొడి చెత్త వేయడం జరుగుతుంది. అలాగే ఈ విధంగా మనకు రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు మీద గృహిణులు ఏం చేస్తారంటే రోడ్డు మీద ఇట్లా వేస్తూ ఉంటారు. ఈ రోడ్డు మీద వేయడం వల్ల కూడా మనకు ఇబ్బంది, డ్రైనేజీలో కలవడం కానీ, తర్వాత వాటర్కు తడిసి వాటిని బ్యాక్టీరియా తయారు కావడం జరుగుతుంది. ఇది ఇట్లా వేయడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కావున ఇది రోడ్డు మీదకి వెళ్ళి తప్పనిసరిగా దీన్ని తొలగించాలి. మనం రోడ్డు మీద వేయద్దు. ఇది ఎక్కడ వేయాలి, ఏ విధంగా వేయాలి, ఏం చేయాలనేది కూడా మీకు పర్టికులర్గా నేను వివరిస్తాను. మామూలుగా ఏంటంటే మనకు ఈ ఇంటిలో వెళ్ళిన వ్యర్థాలు ఏంటి అంటే ఈ పొడి చెత్త అనేది ఉంటుంది. ఆ పొడి చెత్తను ఏం చేస్తారంటే మామూలుగా తడి చెత్త కావచ్చు, పొడి చెత్త కాదు, వాళ్ళ ఇంటి పక్కల ఉన్న డ్రైనేజీలో ఈ విధంగా వేస్తారు. ఇట్లా ఏంటంటే మనకు ఈ డ్రైనేజీ పక్కకుంటున్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో మీ ఇంటిలో ఉన్న వ్యర్థాలను మాత్రం ఇలా ఈ విధంగా డ్రైనేజీలో వేయరాదు. ఎందుకంటే మీరు వేయడం వల్ల ఇక్కడ పోయే వాటర్ ఇక్కడనే జామ్ అవుతాయి. జామ్ అయ్యి ఏమైతాయి అంటే ఇక్కడ దోమ తయారై, ఆ దోమ తయారై మీకు మీ కుటుంబాలను కుడుతుంది. ఆ కుట్టడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు అవుతాయి, చాలా మీకు డబ్బులు ఖర్చు అవుతాయి. కావున దయచేసి ఈ కవర్లు ఎక్కడ వేయాలి, ఈ తడి చెత్తను ఎక్కడ వేయాలి, పొడి చెత్తను ఎక్కడ వేయాలి అనేది మీకు పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాను. ఆ విధమైన పద్ధతులు పాటించండి, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని తెలియపరుస్తున్నాను. వచ్చిన వ్యర్థాలు తడి చెత్త కానీ పొడి చెత్త కానీ మనకు ఎక్కడ వేయద్దు అనేది డ్రైనేజీలో కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, గోడ మీదికి వెళ్ళి బయట వేయడం కావచ్చు అనేది మీకు వేయొద్దు అని ఇట్లా వేస్తారు, చూపించడం జరిగింది. మరి ఇవి ఎక్కడ వేయాలి, వేస్తే మనకు ఏం లాభం ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఇగో ఇదేనండి మా తడి చెత్త యొక్క కుండిని ఈ విధంగా తయారు చేసుకోవడం జరిగింది. మా ఇంటిలో ఈ తడి చెత్త వ్యర్థాలను ఈ విధంగా గాజు ఒక ఫీటున్నర గాజును మేము వేసి ఇంత ఒక ఫీట్ అంతా మేము దాన్ని తీసి మట్టి ఈ విధంగా తడి చెత్తకు సంబంధించిన అన్ని వ్యర్థాలను కానీ, కొత్తిమీర కానీ, మెంతి కానీ, ఎండిన ఆకులు కానీ ఇవన్నీ ఇందులో వేయడం జరుగుతుంది. ఈ విధంగా మా ఇంట్లో ఇది ఏంటంటే తడి చెత్త, ఇదంతా తడి చెత్తను మరి ఎక్కడ వేయాలనేది మీకు ఇదివరకు చూపించిన. ఇంకో ఈ విధంగా మీకు వేసే విధానాన్ని కూడా చూపిస్తున్నా. ఇదిగో చూడండి, ఇదంతా తడి చెత్తకు సంబంధించిన కుండి. ఇందులో మేము 3 నెలలకు 4 నెలలకు ఒకసారి ఇది ఎరువుగా మార్చుకుంటాం. ఇట్లా ప్రతిరోజు ఈ విధంగా ఇందులో వేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా డ్రైనేజ్ కానీ రోడ్డు మీద కానీ వేయం. ఈ విధంగా మీరు కూడా వేసుకుంటే మీకు చాలా లాభం. చెత్త గురించి మీకు చెప్పడం జరిగింది. అట్లే మన ఇంట్లో కూడా చాలా రకాల ప్లాస్టిక్ కవర్లు కానీ, చాలా రకాల ఇనుము కానీ, సీసం కానీ, పేపర్ కానీ రావడం జరుగుతుంది. అవి భూమిలో కుళ్ళిపోవు. అలాంటి వాటిని మరి ఏం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన తడి చెత్తలో మాత్రం మిక్స్ చేయద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తడి చెత్తలో మిక్స్ చేస్తే ఆ తడి చెత్త ఏమో కుళ్ళిపోయి మనకు ఎరువుగా మారుతుంది. ఇవేమో పొల్యూషన్ విడుదల చేసి ఆ తడి చెత్తను కూడా డ్యామేజ్ చేసే ప్రమాదం ఉంటుంది. కనుక వీటిని మనం ఏం చేయాలంటే ఇలాంటి కవర్లను కానీ, ఇలాంటి బాటిల్స్ కానీ వీటిని మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక మనకు యూరియా సంచి ఉంటది. ఆ యూరియా సంచిలో ఈ విధంగా సపరేట్ గా మనము ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మరి ఇవేం చేస్తారు అని మీకు అడుగుతారు కావచ్చు. ఇవి దీనికి సంబంధించిన ఏంటంటే మన గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ సిబ్బంది వారికి ఒకసారి కాల్ చేసినట్టయితే వాళ్ళు తీసుకుపోతారు, వాటిని రీసైక్లింగ్ చేసుకునే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా ఈ విధంగా పద్ధతిని పాటించడం వల్ల మన పర్యావరణాన్ని రక్షించిన వారమైతం. ప్లాస్టిక్ దూరంగా ఉండవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను మాత్రం డ్రైనేజీలు కానీ రోడ్ల మీద కానీ వేయకుండా ఈ విధంగా మీరు ఈ సంచులలో వేసి గ్రామ పంచాయతీకి అప్పగించాలని మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
ఇప్పటికైతే తడి చెత్తను మనం ఏ విధంగా అయితే ఎక్కడ వేయాలనేది కూడా చూపించడం జరిగింది. ఈ తడి చెత్తను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఈ విధంగా కుండి కట్టినాం కదా, ఈ కుండి కట్టిన దాంట్లో ఈ తడి చెత్తను వేయడం వల్ల ఎన్ని రోజులకు ఎరువు వస్తుంది అంటే దాదాపుగా 3 నెలలకు ఒకసారి ఎరువు రావడం జరుగుతుంది. ఈ ఎరువును మీకు చూపించడం జరుగుతుంది. మనకు ఎరువు ఏ విధంగా మారుతుంది, ఎట్లా మారుతుంది అనేది మీకు చెప్తా. ఇది ఏంటంటే ఎరువు ఏంటంటే ఆ చెత్త వేసినాక మనకు ఇట్లా వాటర్ చల్లుతా ఉంటే కింద కుళ్ళిపోయి అంతా ఎరువుగా మారుతుంది. చూడండి, మీకు ఎరువును చూపిస్తాను నేను మా గాజులో. ఇదంతా చెత్త అండి, ఇదంతా. ఇగో చూడండి, అడుగున ఇదంతా ఈ విధంగా ఇట్లా ఎరువుగా మారుతుంది చూడండి. ఇదంతా చెత్త కుళ్ళిపోయిన ఎరువు అండి. ఇది చాలా ఎక్కడ ఉపయోగపడుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను. వీటిని చూడండి, ఎంత ఎరువు. మాకు దాదాపుగా సంవత్సరానికి 5 బస్తాల ఎరువు ఈ విధంగా మాకు రావడం జరుగుతుంది. చూడండి, మనకి తడి చెత్తకు సంబంధించిన ఎరువును మనం ఎక్కడ వేయాలనేది మీకు చూపిస్తాను. దేనికి వేయాలి, ఏ విధంగా అయితే మనకు యూజ్ అవుతుంది అనేది చూపిస్తాను. ఇదంతా మా గార్డెన్ అండి. చూడండి, ఇదంతా మాకు సంబంధించిన మునగ తోటతో పాటు ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయండి. అలాగే వెజిటేబుల్ కానీ ఇగో ఈ విధంగా మనకు ఈ బెండ చెట్లు ఉన్నాయండి. ఈ బెండ చెట్లకు ఈ విధంగా ఎరువు వేసుకోవాలి. ఈ విధంగా చాలా బాగా వస్తాయి చూడండి బెండకాయలు. ఇవి మేము ఎక్కడ కూడా కెమికల్ వాడమండి. ఓన్లీ ఆర్గానిక్ సంబంధించిన ఈ విధంగా ఎరువును మాత్రమే వాడడం జరుగుతుంది. ఇది మా గార్డెన్ అండి. మా గార్డెన్లో ఏంటంటే చాలా రకాల మొక్కలు ఉంటాయి. మరి వాటికి సంబంధించిన మొక్కలతో ఏమొస్తాయంటే ఆకులు రాలుతాయి, వాటి మండలు ఎరుగుతాయి, మండల యొక్క వ్యర్థాలు కానీ ఆకులు కానీ ఈ విధంగా ఏంటంటే మేము ప్రతిదీ గడ్డి కానీ ఈ విధంగా కుప్ప వేస్తాం. ఇట్లా కుప్ప వేసి వాటరు పంపుతోని పట్టడం జరుగుతుంది. అట్లా 3 నెలలు కాగానే మాకు ఏమవుతుందంటే ఈ చెత్త మొత్తం అంతా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి ఆ చెట్లకు ఏర్లకు బలం వస్తే దాంతో పాటు ఈ విధంగా మనకు చూడండి ఎరువు, ఈ విధంగా ఎరువు వస్తుందండి. చాలా చూడండి ఎంత కుళ్ళిపోయింది ఎరువు. ఈ ఎరువును ఏం చేస్తామంటే ఈ విధంగా మునగ చెట్లకు వేయడం జరుగుతుంది. ఇట్లా ఇగో అటు వేయడం వల్ల మాకేమైందంటే ఇగో ఒక చిన్న మండకే ఎన్ని మునక్కాయలు కాసినాయి చూడండి. ఇదంతా చెత్తతో తయారైన ఎరువు మాత్రమే ఇవి కాస్తున్నాయి. వాటితోని ఎన్ని కాసినాయి. ఇదంతా ఆర్గానిక్ సంబంధించిన ఎరువులు వాడుతున్నాం కనుక ఈ విధంగా బాగా వస్తుంది. ఇప్పటి వరకు అయితే తడి చెత్త పొడి చెత్త సంబంధించిన ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనేది మీకు చూపించడం జరిగింది.
మాకు ఈ తడి చెత్త ద్వారా దాదాపుగా సంవత్సరానికి మా ఇంటిలో 6-7 బస్తాల ఎరువుగా మార్చుకుంటున్నాం. ఈ 6-7 బస్తాలు ఏంటంటే దాదాపుగా 5-6 వేల రూపాయల విలువ గల ఆరోగ్యకరమైన ఎరువు మాకు రావడం జరుగుతుంది. అదే మనకు డిఏపి మనము కొనుక్కున్నట్టయితే మనకు చాలా కాస్ట్ అవుతది. ఆ డిఏపి ఏంటంటే అవి కెమికల్ కనుక మన అనారోగ్యం కనుక ఇలాంటి మన ఆకులతోని తయారైన ఎరువును మనము ఖచ్చితంగా మార్చుకుంటే ఎరువుగా మనకు చెట్లకు చాలా పొటాషియముతో పాటు నత్రజని, తర్వాత భాస్వరంగా ఉపయోగపడుతుంది. కావున తప్పకుండా ఇలాంటి మంచి వీడియోలు మీకు చేస్తున్నందుకు నా ఛానల్ మాత్రము తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీరు కూడా రోడ్డు మీద కానీ డ్రైనేజీలో కానీ వేయకుండా ఖచ్చితంగా తడి చెత్తను ఎరువుగా మార్చుకోండి, పొడి చెత్తను గ్రామ పంచాయతీకి అప్పగించండి. కావున మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీరందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ధన్యవాదములు.